Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ముఖ్యమైనటువంటి ప్లేస్ని చూపించబోతున్నానండి. ఏంటంటే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదండి. సో మేము అందుకోసమనే ఇంకా మా బాబుతో కలిసి అందరము ఈ సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేయడానికి అందరికీ ఎంతో ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటి ప్లేస్ ఏంటంటే గెస్ చేయండి ఒకసారి. అందరికీ చాలా ఇష్టమైనటువంటి ప్లేస్ పుట్టిల్లు అండి. మనం పుట్టి పెరిగినటువంటి ఇల్లు. సో మేము వచ్చేసామండి ఇంకా ఈ హాలిడేస్ ఇక్కడ స్పెండ్ చేయడానికి. ఇంకా మాకు అన్నింటికంటే బెస్ట్ ప్లేస్ ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు సంతోషం అనేటువంటిది ఇంత సంతోషం అయితే దొరకదు. అదేంటంటే మా చేను అండి. ఇక్కడికి వస్తే ఇక మాకైతే ఆ ఆనందానికి అవధులు అనేటువంటివి ఉండవు. ఇది చూడండి, మొత్తము గ్రీనరీ ఉంటుంది, అన్ని చెట్లు ఉంటాయి, అన్ని రకాల మొక్కలు అనేటువంటివి ఇక్కడ ఉంటాయి. ఇంకా నిమ్మ చెట్లు, జామ చెట్లు, మామిడి, సపోటా, టేకు మొక్కలు, ఇట్లా అన్నీ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. సో మాకు ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటుంది. మా బాబుకైతే ఎక్కడికి ఏ టూర్కు తీసుకెళ్ళినా, హైదరాబాద్లో ఏ ప్లేస్కి వెళ్ళినా నీ బెస్ట్ ప్లేస్ ఏంటిదిరా అంటే ఇదే చెప్తాడండి. ఇంకా ఇక్కడ పక్కనైతే ఇలా రైస్ మిల్ అనేటువంటిది ఉంటుంది. చూడండి, టేకు మొక్కలు అప్పుడప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు పెట్టినవి ఇంత పెద్దగా అయిపోయినాయి. ఈ మొక్కలు అనేటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత ఒక 20 అట్లా 20 ఇయర్స్ తర్వాత అవి చాలా లావుగా అయ్యి మనకు చెక్కలు అనేటువంటివి ఇస్తాయండి. ఈ జామ మొక్కలు, ఉసిరి మొక్కలు కూడా అండి, పెద్ద పెద్ద మొక్కలు చెట్లు అయిపోయాయి ఇప్పుడు. ఇంకా ఇవైతే ఇంకా మాకైతే ఇక్కడ కోతులు వస్తాయి కదండి, ఆ మంకీస్ కోసమని ఇంకా మామిడి పండ్లు తినడానికని, వెజిటేబుల్స్ తినడానికని అవన్నీ వచ్చి అంతా పాడు చేస్తాయి పంటని. అందుకోసమని ఈ కుక్కలను అనేటువంటి పెంచుతున్నాము, డాగ్స్ని. ఇంకా మొత్తము వెజిటేబుల్స్ తోటే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మా డాడీ ఈ పామాయిల్ మొక్కలు అయితే పెట్టారు. 1 ఇయర్ అవుతుంది ఇవి పెట్టేసి. ఇంకా ఇవి ఒక 4 ఇయర్స్ తర్వాత అవి గెలలు వేసి మనకు పంట అనేటువంటి చేతికి వస్తుంది. ఇంకా అప్పుడు చూపిస్తాను. 1 ఇయర్లో ఇవి అయితే ఇంత పెద్దగా ఉన్నాయి. ఇంకా ఇటు పక్కకి వంకాయ తోట అనేటువంటిది వేశారండి. ఇది చూడండి, మొత్తం అదే వేశారు. మధ్యలో ప్లేస్లో ఇవి కూడా మొత్తం పామాయిల్ మొక్కలే. ఈ మధ్యలో ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో వంకాయ మొక్కలు అనేటువంటిది పెట్టారండి. ఇవి చాలా బాగా వస్తాయి. ఎందుకంటే ఎండాకాలంలో చాలా ఇవి మస్తు యూస్ఫుల్ అండి. ఇప్పుడు మాలలు వేసుకుంటారు కదా, అంజన్న స్వామి మాలలు ఇట్లా వాళ్ళకి చాలా యూస్ అవుతాయి. ఇది ఉసిరి మొక్క అండి. ఇంకా అక్కడ దూరంగా కూడా ఆ మిల్లు దగ్గర కూడా ఇంకొక పెద్దది ఉంది. నేను అంత దూరం వెళ్ళలేదు, ఇక్కడ నుంచే చూపిస్తున్నాను. చూడండి మొత్తం చెట్లు ఎలాంటి కొబ్బరి మొక్కలతోటి చాలా అందంగా కనిపిస్తుందండి. ఇంక ఇది సమ్మర్ కదా, ఇంకా వర్షాకాలం వింటర్లో అయితే చాలా బాగా కనిపిస్తుంది. మా డాగ్ చూడండి, నేను ఎటు వెళ్తే అటే వచ్చేస్తుంది. నేను వీడియో తీస్తున్నాను, నా చుట్టూరా తిరుగుతూ ఉంది. ఇంకా మేము వెళ్ళామండి. ఇగో చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో మొక్క అయితే. ఇది గెలలు వేసింది కానీ మా డాడీ కట్ చేస్తున్నారు, ఎందుకంటే గ్రోతింగ్ అనేటువంటిది ఉండదంట. సో కనీసం 3 ఇయర్స్ వరకైనా మనం ఆగాలంట. సో అప్పుడు చాలా బాగా గ్రోతింగ్ వచ్చి చాలా మనకు పంట అనేటువంటిది వస్తుంది. ఇంకా కరివేపాకు మొక్కలు ఇక్కడ పెద్దది ఉండే వృక్షంలాగా, దాన్ని కట్ చేసేసారు మొత్తము. జామ చెట్టు, దాంతోపాటు ఇక్కడ మామిడి చెట్టు అండి. మామిడికాయలు కాసింది, ఈ సంవత్సరం కొంచెం తక్కువ కాసింది. ప్రతి సంవత్సరం ఈ కొమ్మలు అయితే విరిగి పడేలాగా కాసేది. ఇది తినే మామిడికాయలు అండి, చాలా స్వీట్గా ఉంటాయి ఇవి. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చొని ఇంకా తెంపుకొని తింటాము. ఇది జామ చెట్టు అండి. ఎండాకాలం కదా, ఇంకా ఇటు నీరు పట్టట్లేదంట మా డాడీ, అందుకోసమని అది అలా అయిపోయింది. ఇలా కొంచెం ముందుకెళ్తే ఇటు సైడు సపోటా మొక్కలు, అరటి మొక్కలు, మొక్కలు కాదు వృక్షాలైనాయి ఇప్పుడు అవి చెట్లు అండి. ఇవి కాయలు ఇస్తాయి. ఆ వాటి నుండి మనము మనకి ఇష్టమైనటువంటి, నేనైతే ఎన్ని కాయలు తెంపుకొని తింటాను ఇక్కడ కూర్చొని. చెట్టు మీదనే పండుతాయి కొన్ని, కానీ మేము ఎక్కువ శాతము తెంపి పండబెడతామండి. ఇక మేము తినడానికైతే చెట్టు మీద పండిన కాయలే తింటాము. ఇక్కడ అరటి చెట్లు చూడండి, అవి కాయలు వస్తాయి. మనము కర్రీలాగా కూడా వాడుకోవచ్చు. పండే వరకు పండు పెట్టి కూడా మనం తినొచ్చండి. అవి పండ్లు పండుతాయి చెట్టు మీద పండే మస్తు టేస్టీగా ఉంటాయండి చెట్టు మీద పండే. ఇది మునగ చెట్టు అండి, మునగకాయలు కాస్తుంది చూడండి. అరటి పండ్లు గోలలు, 2 గోలలు ఉన్నాయి ఇవి. ఇంకా సమ్మర్లో కూడా ఇవి ఇంత మంచిగా ఇస్తున్నాయి గోలలు చూడండి, ఎంత గ్రీనరీగా ఉందో అసలుకి. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళానుంటే ఇటు కూడా అన్నీ కొబ్బరి చెట్లు అండి. కొబ్బరికాయలు కాసినాయి, మేము కొట్టుకొని కూడా తిన్నాము. దాంతోపాటు ముంజకాయలు కూడా మా తమ్ముడు కొట్టించాడు, అవి కూడా తిన్నాము. అది వీడియో తీయలేదండి, ఈసారి మిస్ అయింది, లాస్ట్ ఇయర్ తీసి పెట్టాను. ఇంకా చూడండి ఇది సపోటా చెట్టు. చెప్తూ వెళ్తే ఇంకా వీడియో లెంత్ అయిపోతుందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ గ్రీనరీ అంతా చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you.